అందరికి సంతోషము, ఆనందము దేవుని యొక్క క్రీస్తు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి గడిచినటువంటి యొక్క క్రిస్మస్ మొదలుకొని దేవుడు మనల్ని అందరూ క్షేమముగా దేవుడు ఎంతగానో ఆస్వాదించి దీవించాడు. అందుని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, ఎంతగానో ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. వృద్ధాప్యలో ఉన్నప్పటికి కూడా దేవుడు అనుదినము అనుక్షణము ఆయన కృపా బాహుళ్యముతోటి ఆయన నన్ను మిమ్మలను అందరూ సంతోష ఆనందాలతో దేవుడు మనల్ని ఇంతవరకు నన్ను గడిపిస్తున్నాడు. మరి దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు. మనం ఒక్కలమే కాదు, మన సంఘమే కాదు, మరి లోకమంతటా ఈ యొక్క శుభదినాన్ని, ఈ యొక్క క్రిస్మస్ అనే యొక్క శుభదినాలని ఎంతగానో ఆప్యాయతగా, ఎంతగానో మరి సంతోషంతో, ఆనందాలతో, ఎంతో కొత్త నూతనమైన బట్టలు ధరించుకొని, నూతనమైన మరి ఆహారాలు వంటలు చేసుకొని ఎంతో ఆనందంతో మరి దేవుణ్ణి మహిమపరుస్తున్నట్టుగా ఈ యొక్క గొప్ప మంచి శుభదినాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నందుకు దేవుడు ఎంతగానో మహిమ పొందాలని నేను ఆశపడుతున్నా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు చిత్తాన్ని బట్టి మరి దేవుని యొక్క కృప దయా సంకల్పం బట్టి మరి ఇంతవరకు ఈ 2025వ సంవత్సరం వరకు మనందరూ కూడా క్షేమముగా మరి ఆయన క్రిస్మస్ అనే కనుక పుట్టుక దినాల్లో ఆయన శుభ సందేశాల్లో మరి ఆనంద సంతోష గానాలతో మనల్ని ప్రవేశపెట్టి ఎంతో అంత నూతనమైన వస్త్రాలు ధరించుకొని మనం ఎంతగానో ఆనందిస్తున్నందుకు దేవునికి ఎంతో మహిమకరముగా, ఆయనకి ఆనందకరముగా, ఆయనకి ఎంతో అంత ఆప్యాయతగా ఉన్నట్లుగా మనము ఆయన ఇంకా బహుగా మనం ఆయన్ని సంతోషపెట్టాలి. సంతోషపెట్టాలంటే మన హృదయాల్లో దేవుని యొక్క వెలుగు వెలగాలి. దేవునికి స్తోత్రం. వెలుగు. నేను గత కొన్ని దినాలు నేను పూర్వంలో ప్రథమంలో నేను కూడా మరి కొన్ని కొన్ని విషయాల్లో నేను మామూలుగా లోకం అంతటా ఏంటంటే స్టారు కట్టి ఎంతగానో కాగితాలు ఇవన్నీ చర్చిలో లోపల బయట మరి కాగితాలు కనిపించి ఎంతో అంత మరి చేస్తూ వచ్చాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మొదటి నుంచి కూడా నేను ఆ విధంగా జరుపుకుంటూ వచ్చాము. అయితే మనము నేను ఆ యొక్క హృదయ అంతరంగ ఉద్దేశాలు ఏంటంటే ఎన్ని ఆడంబరాలు చేసినా, ఎన్ని మరి ఇది చేసినా కూడా దేవునికి ఇష్టమైనటువంటి ఒక్కటే ఉంది, అదే నీ ఆంతర్యంలో దేవుని చేర్చుకోవటం. నీ ఆంతర్యంలో నీ హృదయంలో దేవుడు వెలుగుతుంటేనే దేవునికి ఇష్టం. ఎన్ని మన ఆడంబరాలు మరి ఎంతో మరి పై బేకరానికి ఎన్ని చేసినా, ఎన్ని డాన్సులు వేసినా, ఎన్ని ఇది చేసినా కూడా హృదయాన్ని మనం ఇవ్వకుండా మనం ఎన్ని చేసినా కూడా ఆయనకి సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. ఎప్పుడైతే మన హృదయాన్ని మనం ఆయనకి స్థలం ఇస్తామో, మన హృదయంలో ఆయన సింహాసనం ఆయన ఉంచుకొని ఉంటే ఆయనకి ఎంతో అంత ఆనందం, సంతోషం. ఎందుకంటే నిన్ను నన్ను మన సర్వమానవాళిని రక్షించడానికి, నశించిపోయే వారిని రక్షించడానికి ఈ లోకానికి పుట్టినాడు ఆయన. ఆయన పుట్టుక దినం ఏంటంటే నీ కొరకు నా కొరకు మనం అందరం నశించకుండా ఈ లోకంలో మరి లోకానుసారమైన ఆశయాల్లో, లోకానుసారమైన సుఖభోగాలతో, లోకానుసారమైన పదవులలో తండ్రుల్లో నశించిపోకుండాలని ఆయన పరలోక రాజ్యానికి దారి చూపించడానికే ఒక నరుడిగా, ఒక మనుషుడిగా, ఆ మనుషులు ఒక దరిద్రుడిగా మన పాపాలు మన దోషాలన్నీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. మనకు పడవలసిన శిక్ష ఆయన భరించాడు. మన ప్రాణాలకి ఆయన ప్రాణం బలిగిచ్చాడు. అంత గొప్ప దేవుడు మరి ఈ లోకానికి పుట్టాడంటే అటువంటి దేవుడికి దొరకడు. ఏ దేవుడు నేను చూశానో నా యొక్క అనుభవంలో, నేను ఒక తెలిసిన నా అనుభవంలో నేను కూడా ఒకప్పుడు అంటే ప్రభుని ఎరగతలికి, ప్రభు రక్షణ పొందతలికి నేను కూడా అందరూ చేసినట్టే నేను కూడా ఆచారాలు చేశా. మా మా కుటుంబంలో మా నాన్నోళ్ళు మా తాతలు కానించి కూడా మా దైవం ఏంటంటే మా దేవతలు కాదు, మా దైవం మాలకొండ స్వామి మా దైవం. ఏది అప్పుడు, ఇప్పుడు కాదు, అప్పుడు సంగతులు. అందరికీ కూతుళ్ళకి అదే పేరు, మాకు అదే పేరు, అందరికీ అదే పేరు పెట్టుకునేది. మాలకొండమ్మ అని, మాలకొండ అని, మాలాద్రి అని ఇట్టా చేసుకుంటూ వచ్చాం. అయితే ఏ దేవుడు కూడా మా వంక చూడలేదు, మమ్మల్ని ఆశీర్వదించలేదు, మమ్మల్ని పైకి లేవదు. ఇలా ఇంకా కింద కిందకి కిందగా భూలోకి ఇంకా దిగిపోతున్నాం. కానీ ఎంతో అంత అధోగతిగా ఉన్నటువంటి ఒక దినాలు. అయితే దేవుని మహాకృపను బట్టి, దేవుని యొక్క ఆయన సంకల్పాన్ని బట్టి ఏమిటికి పనికిరాటువంటి యొక్క కుటుంబాన్ని ఆయన మరి 1979లో దేవుణ్ణి మేము అంగీకరించి చూడగలిగాం. దేవుడు ఆయన యొక్క 81వ సంవత్సరంలో ఆయన యొక్క ఉద్దేశ ప్రకారంగా మరి సేవ కొరకు పిలుచడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇంకా అవన్నీ చెప్పడం అనవసరం. దేవుడు ఎందుకంటే నిన్ను నన్ను మనందరినీ ఎలాగా ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన యొక్క సంకల్పన, ఆయన ప్రణాళిక. అందుకని మనం ఏం చేయాలి? ఆయన యొక్క సంకల్పాన్ని నెరవేర్చాలి, ఆయన ప్రణాళికను నెరవేర్చాలి, ఆయన వాక్కు నెరవేర్చాలి.
మరి సంతోష సునాద గీతాలతో మనం ఆరాధిస్తున్నామంటే ఆయన ఎంతో అంత పరలోకంలో కోటానుకోటి దేవతలు ఎంతో ఉత్సవంగా ఎంతో పండుగలు చేసుకుంటారని బైబిల్ చెప్తూ ఉంది. మరి మన హృదయాల్లో మన పండుగ ఉండాలి, మన అంతరాత్మలో ఉండాలి. క్రిస్మస్ పైకి కాదు, లోకులు చూసేదని కాదు, మన హృదయంలో ఉండాలి. ఆ యొక్క వెలుగు అనేది, ఆ యొక్క జ్ఞానులు చూసిన వెలుగుని, ఆ నక్షత్రాన్ని మనలో ఎలగాలి. అది క్రిస్మస్ యొక్క గ్రీటింగు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా సమయం చెప్పాలి, చాలామంది ఉన్నారు. నేను క్లుప్తంగా ఇక ముగించుకోతున్నాను. మరి వృద్ధాప్యంలో నాకు మీరు ప్రార్థన చేయాలని నేను కోరుతున్నాను. మరి దాన్ని బట్టి మీరు అందరూ ప్రార్థన చేయాలి. ఈ సేవ ఇంకా రాబోయే దినాలు ఇంకా పరబద్ధంగా విస్తరింపబడాలి. ఇంకా అనేకులు ఈ యొక్క అనుభవాన్ని, ఈ యొక్క సంతోషాన్ని, ఈ యొక్క ఆనందాన్ని అందరూ పంచుకోవాలి. అందరూ దేవుని దగ్గరికి రావాలి, దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి. వీటి అందరి కోసం మనందరం మనకిచ్చిన బాధ్యత, దేవుడు మనకిచ్చిన బాధ్యతను మనం నెరవేర్చుకోవాలి. మన బాధ్యతను మనం నెరవేర్చుకోవాలి. నాకు నేనే రక్షించబడటం కాదు, నాకు నేనే బ్రతకటం కాదు, నేనే దేవుని రాజ్యానికి పోవటం కాదు, నా తోటి మనుషులను కూడా, నా తోటి సహోదరుల్ని కూడా దేవుని వైపు మార్చడమే ఆయన సంకల్పం, ఆయన ప్రణాళిక అది. అందుకే నేను ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ఇంట్లోనే మనం ఇంకా కుటుంబ సమేతంగా ఇంకా రక్షణలోకి రాలేదంటే ఆయనకి ఎంతో దుఃఖకరం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంతోష సునాద గీతాలతో దేవుని ఎల్లవేళలా మనం ఆనందపరచాలి, ఆయన సంతోషపరచాలి. ఆయన యొక్క వాక్కులు, మనం విన్న వాక్కులని మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో, మన నడతల్లో చూపించాలి. ఆయనకి మాదిరికరంగా ఉన్నప్పుడే నువ్వు క్రిస్మస్ చేసినా అదే గొప్ప క్రిస్మస్ ఆయనకి మహిమ. ఆయన యొక్క మాదిరికరంగా మన జీవితాలు ఎప్పుడైతే వెలుగుతూ ఉంటాయో అప్పుడే క్రిస్మస్ అది. ఆ క్రిస్మస్ను మనం అనుభవించుకొని మరి జరుపుకునేటువంటి దేవుడు ఇచ్చిన ఇటు ఈ 2025 సంవత్సరంలో ఇచ్చినట్టు ఈ యొక్క అనుభవాన్ని, ఈ యొక్క సమయాన్ని మనకి ఇచ్చినందుకు ఆయనకి ఎంతో అంత రుణపడి ఉన్నాం. ఆయన ఇంకా మహింపరచాలి, ఆయన ఘనపరచాలి అని చెప్పి నేను మనవి చేసుకుంటూ నేను ఈ యొక్క చిన్న మరి మాటలను ముగించుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మీ అందరికీ నా శుభాకాంక్షలు చెబుతున్నాను. క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ, దైవ సేవకులకి సేవకురాలకి శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని దీవించలాగా, మమ్మల్ని దేవుడు ఎంతగానో నడిపిస్తున్నాడో అలాగా మిమ్మల్ని కూడా దేవుడు అంతా సంవత్సరం అంతా కాచి కాపాడి మళ్ళీ నూతన సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టబోతున్నాడు. మనం అందరం కూడా సంతోషంతో ఆనందంతో ఆ నూతన సంవత్సరం పండుగ జరుపుకోవాలి.
హల్లెలూయా.
అందరికీ, సేవకులకి, దైవ సేవకురాలకి, మీ అందరికీ happy Christmas, merry merry Christmas.
లాజరయ్యకి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. సేవకురాలకు నా వందనాలు. కూడి వచ్చిన దేవుని బిడ్డలందరికీ హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ నా వందనాలు. ఆమె.
స్తోత్రములు. మరి సమయం ఇచ్చినట్టు దైవ సేవకులకును, మరి లాజరయ్య గారికును, మరి సేవకురాలకును మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఇంతగా దేవుడు ఎంతగానో మమ్మల్ని కాసి కాపాడాడు. మరి నూతన సంవత్సరంలో కూడా అడుగు పెడుతుండగా మరి దేవుడు కాపాడినట్లుగా మీరందరికి కూడా నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆమేన్.
వందనాలు. ఈ యొక్క దైవ సేవకులకు, విశ్వాసులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు మనకి. అది ప్రపంచంలోని దేశ దేశాల్లో ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా వినపడే మాట యేసయ్య. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళిని, జీవించే ప్రతి జీవిని పుట్టించినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది మన యేసయ్యే. అదేవిధంగా ఏదైనా సరే కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఎటువంటి వారైనా సరే, కుష్టి వాళ్ళైనా సరే, కుంటి వాళ్ళైనా సరే, మగ వాళ్ళైనా సరే, ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకునేది ఏదైనా ఉన్నదంటే అది మన చర్చియే. అవునా కాదా? కొన్ని కొన్ని ఏరియాల్లో మనం గుడికి వెళ్ళగలమా? వెళ్ళలేము. ఎటువంటి వారైనా సరే వచ్చి తమ సమస్యల గురించి దేవుని చెప్పుకొని కృపను పొందే ప్రాంతం అనేది ఉందంటే అది మన చర్చియే. అందుకే ప్రతి ఒక్కరు దేవుణ్ణి నమ్ముకోండి. మీ కుటుంబంలో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని దేవుని మందిరానికి తీసుకురండి. ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరూ దేవుని నామాన్ని ఎరగాలని ఈ క్రిస్మస్ రోజున ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ ఈ క్రిస్మస్ రోజున happy happy Christmas, merry merry Christmas. ఈ రోజు నుంచి మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు సంతోషంగా ఉండాలని, అదేవిధంగా మీ కుటుంబంలోనే ఏ సమస్య లేకుండా మంచి ఆయు ఆరోగ్యాలతోటి, ఆర్థిక భారాలతో ఏ లోటు లేకుండా మీరందరూ క్షేమంగా ఉండును గాక. హల్లెలూయా.
దేవుని నామమునకు వందనాలు కలుగ చేస్తున్నాను. సేవకులకి, సేవకురాలందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ ఈ క్రిస్మస్ రోజు సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆ దేవుడిని నేను ప్రార్థిస్తున్నాను.
శాంతి సంపూర్ణుడా నా యేసయ్యా, నీ కొరకు సాక్షిగా బ్రతికెద ఇలలో ప్రకటించెదను నీ దివ్య ప్రేమను. శాంతి సంపూర్ణుడా నా యేసయ్యా, నీ కొరకు సాక్షిగా బ్రతికెద ఇలలో ప్రకటించెదను నీ దివ్య ప్రేమను. నారాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే మెస్సయ్యా. నారాధన నీకే యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే మెస్సయ్యా.
Happy Christmas.
శాంతి సంపూర్ణుడా నా యేసయ్యా, నీ కొరకు సాక్షిగా బ్రతికెద ఇలలో ప్రకటించెదను నీ దివ్య ప్రేమను.
Happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Hallelujah. Hallelujah.
నా జీవన యాత్రలో ఎన్నో బాధలైనను నీ వైపు చూచుచు కడవరకు సాగెదను. నా జీవన యాత్రలో ఎన్నో బాధలైనను నీ వైపు చూచుచు కడవరకు సాగెదను. నీ సన్నిధిలో సంతోషముతో నా మది నిండెను ఉల్లాసం. నీ సన్నిధిలో సంతోషముతో నా మది నిండెను ఉల్లాసం. నా నూతన రాగం నీవే యేసయ్యా, ఈ స్తుతి గీతం నీకే యేసయ్యా. నా నూతన రాగం నీవే యేసయ్యా, ఈ స్తుతి గీతం నీకే యేసయ్యా. శాంతి సంపూర్ణుడా నా యేసయ్యా, నీ కొరకు సాక్షిగా బ్రతికెద ఇలలో ప్రకటించెదను నీ దివ్య ప్రేమను.